ప్రభును రక్షకుడైన యేసు ప్రభు నామములో అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. అందరు క్షేమంగా ఉన్నారా? మీ అందరి క్షేమం కొరకు ప్రార్థిస్తున్నాము. ప్రార్థించమని అడిగిన ప్రతి కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాము. విశ్వాసం ఉంచండి, దేవుడు తప్పక సహాయం చేయగల దేవుడు. ఎందుకంటే ప్రార్థనలో ఎన్నో విజయాల్ని మనం ప్రతిరోజు చూసుకుంటున్నాం బైబిల్లో. ఈరోజు కూడా మరి ఒకరి గురించి తెలుసుకుందాము. రండి, బైబిల్ తీయండి. ఇంతగా ప్రేమించి ప్రభు మనల్ని కృపలతో నింపి మరి యొక్క దినమును మనకిచ్చినందుకు ఆయనకే కృతజ్ఞతలు చెల్లించుకుంటూ ఆయన స్తుతించి ఆ తర్వాత వాక్య భాగంలోకి వెళ్దాము. రండి, అందరు కూడా ఏకీభవించండి. ధనమే సర్వం బనుచు సుఖమే స్వర్గం బనుచు తండ్రిని వీడితి, ధరణి భోగములెల్ల బ్రతుకు ధ్వంసము చేయ దేవా నిన్ను చేరితి. దేహి అని నీ వైపు చేతులెత్తిన నాకు దారిని చూపుము, మార్గము చూపుము ఇంటికి, నా తండ్రి ఇంటికి. తప్పు చేసిన బిడ్డ ఏ విధంగా తండ్రి దగ్గరికి వెళ్ళాలని ఎంతగా ప్రాధేయపడుతున్నాడో, పశ్చాత్తాపడుతున్నాడో. మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఉపమాన రీతిలో ఒక మనిషికి ఇద్దరు కుమారులు ఉండినని వారి యొక్క విషయానికి వచ్చి చిన్న కుమారుడి యొక్క మనసు మార్పు ఎలాంటి పాప పశ్చాత్తాపం కలిగినది ఈ పాటలో మనం చూస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూస్తున్న ప్రార్థనలు దేవుని మాటను వ్యతిరేకరించి దేవుని మాట వినకుండా వెళ్ళిపోయిన ఆయన పరిస్థితి ఎలాగున్నదో ఆ వాక్యం ఈరోజు చూసుకోబోతున్నాం మనం. మరి తర్వాత ఎలాగో తన తండ్రిని వేడుకున్నాడు, ఎలాగ రక్షింపబడ్డాడు, ఎలాగ బ్రతికి బయటపడ్డాడో చూసుకుందాం. ఈ రోజున వాగ్దానం ఏమిటో చూసుకుందాం. యోనా గ్రంథము 2వ అధ్యాయము 2వ వచనం చూసుకుందాం. యోనా గ్రంథము 2వ అధ్యాయము 2వ వచనం. నేను ఉపద్రవములో ఉండి యెహోవాకు మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరం ఇచ్చెను. యోనా గారు ప్రార్థిస్తున్నారు, ఉపద్రవములో ఉండి నేను ప్రార్థించగా నా ప్రార్థన విని ప్రత్యుత్తరం ఇచ్చెను. నిజంగా ప్రియులారా, యోనా యొక్క ప్రార్థన ఎక్కడ విన్నాడు దేవుడు? ఎక్కడికి వెళ్ళాడు యోనా? ఎక్కడుండి ప్రార్థిస్తున్నాడు? ఉపద్రవములో ఉండి ప్రార్థిస్తుంటే నా ప్రార్థనకు ప్రత్యుత్తరం ఇచ్చెను అని ఉన్నది బైబిల్లో. అది ఈరోజు వాగ్దానం మనది. నీవు ఉపద్రవంలో ఉన్నావా, కష్టంలో ఉన్నావా, ఊబిలో దూసుకుపోయి ఉన్నావా, నడి సముద్రంలో మునిగిపోయి ఉన్నావా, చేప కడుపులో ఉన్నావా? చేప కడుపులో ఉండి అడుగుకు వెళ్ళిపోయి సముద్రం అడుగు భాగమునకు వెళ్ళిపోయి ఆ పాచి నాచులోకి దిగబడిపోయి అప్పుడు గుర్తొచ్చాడా దేవుడు నీకు? అప్పుడు ప్రార్థిస్తున్నావా నీవేమైనా? రండి, వాక్య భాగంలోకి వెళ్ళిపోదాం. యోనా గ్రంథం చూసుకుందాం. యోనా గారు ప్రభు ఇచ్చిన మాటను నెరవేర్చకుండా, ఆయన చెప్పిన బాధ్యతను నెరవేర్చకుండా, ఆయన చెప్పిన మాట వినకుండా, ఆయన చూడలే వినడులే మరలా దేవుని భక్తుడు యోనా భక్తిపరుడై ఉండి కూడా దేవుని మాట వినకుండా నినివే పట్టణమునకు వెళ్ళి వాళ్ళు దుర్గతి పడుతుంది అని ప్రకటన చేయమని చెప్పాడు. వాళ్ళ పరిస్థితులు నాకు నచ్చట్లేదు. నినివే పట్టణస్తుల పరిస్థితి చూద్దాం ప్రియులారా. మొదటి వచనం చూద్దాము. నినివే పట్టణస్తుల దోషము నా దృష్టికి ఘోరమైనది. నినివే పట్టణస్తులు బ్రతికే జీవితము నాకు నచ్చట్లేదు. ఏ రోజుకు ఆ రోజు నాకు కోపం రప్పిస్తున్నారు. నేను వారిని క్షమించదలుచుకోలేదు. వారికి దుర్గతి పడుతుంది. ఎలాంటి దుర్గతి పడుతుందో కూడా నేను చెప్పలేను కనుక, దుర్గతి పడుతుంది కనుక జాగ్రత్త పడని ఒక అవకాశం ఇచ్చాడు దేవుడు. నినివే పట్టణమునకు వెళ్ళి వారికి దుర్గతి పడుతుందని నా ప్రియమైన బిడ్డ, నా సేవకుడా, నా భక్తుడా, నీ వెళ్ళి చెప్పమని యోనాకి అప్పగిస్తే యోనా అక్కడికి వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలేదు ప్రియులారా చెప్పండి? యోనాకు కూడా ఆ నినివే పట్టణస్తుల మీద కోపం ఉన్నది. వాళ్ళు చేసే పనులు ఆయనకు నచ్చట్లేదు. అందుకే వాళ్ళకి ఇటువంటి పని జరిగితేనే, తగిన శాస్తి జరిగితేనే వాళ్ళకి బుద్ధి వస్తుంది. నేను చెప్పకూడదు, దేవుడిచ్చే దుర్గతను, ఆయన కోపముని, ఆయన ఉగ్రతను వాళ్ళు అంగీకరించాల్సిందే. అప్పుడు కానీ వాళ్ళలో మార్పు రాదు. లేకపోతే నాశనం అయిపోయినా పర్వాలేదు. దేవుణ్ణి ఎదిరించిన బిడ్డలకి ఇదే జరగాలని అనుకున్నాడేమో. వెళ్లకుండా తర్షీషు పోయే ఓడకి కేవు ఇచ్చి టికెట్ కొనుక్కొని ఆ ఓడలో వెళ్ళి అక్కడెక్కడో చాటున అడుగు భాగమున ఆ ఎక్కే మెట్ల దగ్గర అడుగు భాగాన పడుకున్నాడు పోయి. ప్రియులారా వింటున్నారా? దేవుని మాటని ఎదిరించినప్పుడు ఆయన ఉగ్రతకే మనం ఎంత కూడా తాళలేము. ఆయనకు కోపం వచ్చింది, యెహోవా దేవునికి కోపం వచ్చింది. ఏమయ్యా యోనా, నేను వెళ్ళి మరి నినివే పట్టణమునకు వెళ్ళి వారికి దుర్గతి పడుతుందని ప్రకటన చేయమంటే నీవు మాత్రం వెళ్ళి చక్కగా తర్షీషుకు పోయే ఓడ ఎక్కుతావా? అందులో పడుకుంటావా? సముద్రంలో నడిచేదానికి ఎంత ధైర్యంగా పడుకున్నావు? సముద్రము నా మాట వినదా? సముద్రము గాలి తుఫాను ఎంత వచ్చినా గద్దింపుచే లోబడి ఉండలేదా? మరి నీవు అంత ధైర్యంగా నా మాటను ఎదిరించి సముద్రంలో పడుకున్నావే, సముద్రం నా వశం కాదా? నాకు మాట వినదా? నీవు వినలేదు కానీ సముద్రం వింటది కదా అనుకున్నాడు దేవుడు. సముద్రంపై పెద్ద తుఫాను వచ్చేసింది. తుఫాను వచ్చేటట్టు చేశాడు ఆయనే, దేవుడే చేశాడు. తుఫాను వచ్చేసింది, ఆ ఓడ తలకిందులు అయిపోతూ ఉంది. లోపల ఉన్న వాళ్ళంతా ఏంటి మేఘాలు పట్టలేదు, వర్షం రాలేదు, ఇంతవరకు కనీసం సూచన కూడా లేకుండా, ఒక గాలి కూడా లేకుండా సడన్గా వచ్చేసింది ఏంటి, ఇంత తుఫాను ఎందుకు వచ్చింది అని వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న బరువుల వస్తువులన్నీ ఆ ఓడ మునిగిపోతుంది అన్ని పడవేస్తున్నారు సముద్రంలో. అయినా కూడా ఓడ తలమునకలైపోతూ ఉంది. వారికి భయం వేస్తుంది. ఎవరి దేవతలు వాళ్ళు ప్రార్థిస్తూ ఉన్నారు, కానీ ఆ సముద్రం కంట్రోల్ కావట్లేదు. ఆ తుఫాను సముద్రం అల్లకల్లోలం అవుతుంది. అందరూ అనుకున్నారు, ఏంది, ఎందుకు ఇలా జరుగుతుంది, మన దేవతలు ఎందుకు మన మాట వినట్లేదు, ఎందుకు ఈ తుఫాను వచ్చింది?
ఎవరి వల్ల వచ్చింది ఏందని వెతుకుతూ ఉన్నారు వాళ్ళు. వెతుకుతున్నప్పుడు ఆ యోనా అక్కడ ఆ కింద పడుకొని ఉన్నారు. ఆ కింద ఆ ఓడ ఒక పక్కన చాటున పడుకొని ఆ చెక్క మీద పడుకొని నిద్రపోతున్నాడు. చక్కగా చక్కగా తర్షీషుకు పారిపోదాం అనుకున్నాడు. దేవుని విడిచి ఎక్కడికి పారిపోతావయ్యా నీవు? దేవుడు నువ్వు ఎక్కడికి పోతే ఎక్కడ ఉండడా? యెహోవా దేవుని, సైన్యములకు అధిపతి యెహోవా దేవుని వదిలిపెట్టి నువ్వు ఏ చాటున పోయి పడుకుంటావు? నువ్వెంత పాపం ఎంత లోపల చేసినా ఆయనకి ఖచ్చితంగా తెలుస్తుంది. వచ్చారు వాళ్ళు, ఎవరవయ్యా నువ్వు ఇక్కడ పడుకున్నావు, ఇక్కడ పడుకున్నావేంటి, అసలు ఏంటి పరిస్థితి, ఎవరో నువ్వు, ఏ ఊరు వాడివి, ఎందుకు వచ్చావు, ఇక్కడ చాటును పడుకున్నావేంటి? ఈలోపు వాళ్ళందరూ పేర్లు వేస్తున్నారు. అయినా ఇతని వల్ల మనకెందుకు జరుగుతుందిలే అనుకున్నారు. అందరు పేర్లు రాసి చీటీలు రాసి ఇలా లేసి వేసేసారు. వేసినప్పుడు ఆ చీటీలలో యోనా పేరు మీద వచ్చింది. యోనా వల్లనే ఈ దుర్గతి పట్టినది, లేకపోతే ఈ తుఫాన్ ఇప్పటికిప్పటికి క్రియేటివ్ అయిపోయింది కనుక యోనా మీదకి వచ్చింది పేరు. యోనా మీదకి ఎందుకు వచ్చింది ప్రియులారా? ప్రభువే కదా ఏపించాడు పేరు. యోనా యొక్క చేసిన తప్పుని గుర్తెరగటానికి యోనా పేరు ఖచ్చితంగా వాళ్ళకు చూపించాడు. వాళ్ళు అన్నారు, నీ వల్ల ఇక్కడ ఇలా జరిగినది కనుక నిన్ను మాత్రం ఉండటానికి లేదు, ఎందుకు ఇలా చేసావు అన్నప్పుడు యోనా ఒప్పుకున్నాడు, అయ్యా నేను దేవుని భక్తుడని, యెహోవా దేవుడు భక్తుడని, ఆయన మాట నేను వినలేదు, ఆయన చెప్పిన మాట వినకుండా నేను వేరొక రూట్కి వచ్చాను, అందువల్ల దేవుడు ఈ శిక్ష వేశాడు, కనుక ఈ శిక్ష పోవాలంటే మీరు నన్ను ఎత్తి సముద్రంలో వేయండి, నేను చనిపోయినా పర్వాలేదు, మీరు బాగుండాలి కదా, మీ అందరూ నా ఒక్కడి వల్ల మీరందరూ చనిపోవటం నాకు ఇష్టం లేదు, కనుక నేను యెహోవా దేవుడు భక్తుడిని, నన్ను ఎత్తి సముద్రంలో పడవేయండి అన్నారు. కానీ వాళ్ళకి ఆ మాట నచ్చలేదు. అయినా కూడా ఆయన పడవేస్తేనే ఆ సముద్రము, ఆ తుఫాను అల్లకల్లోలం కాకుండా ఆగిపోతుందని విశ్వసించారు వాళ్ళు. సరే, అందుకు కూడా వాళ్ళు ప్రార్థించుకున్నారు, అయ్యా మేము చేస్తున్న తప్పుకు మమ్మల్ని క్షమించని ఆయన ఎత్తి యోనాను సముద్రంలో పడవేశారు. అప్పుడు పడవేయగానే ఆ తుఫాను ఆగిపోయింది, సముద్రం అల్లకల్లోలం అవటం ఆగిపోయింది, చక్కగా ఎప్పట్లాగే నిమ్మళమైపోయింది సముద్రం. వారికి అర్థమైపోయింది, నిజముగా వీళ్ళు యెహోవా దేవుడు గొప్పవాడు. ఆ దేవుడు చెప్పగానే, ఆయన చెప్పగానే ఆ గద్దింపుకి ఆ సముద్రం అణిగిపోయింది, తుఫాను ఆగిపోయింది. నిజముగా యెహోవా దేవుడు గొప్పవాడని వాళ్ళందరూ మొక్కుబళ్ళు చెల్లించారంట, దహన బలులు అర్పించారంట. అక్కడ బలులను అర్పించినట్లుగా బైబిల్లో ఉన్నది. చూసారా ప్రియులారా, దేవుని గుర్తెరిగారు వాళ్ళు. వాళ్ళు కూడా దేవుని గుర్తెరిగేదానికి ఈ కార్యం ఆయన చేసినాడని నేను అనుకుంటున్నాను. లేకపోతే తర్షీషు పోయేవాడు ఎక్కటం ఎందుకు? అందులో ఇతర దేవతలు పూజించే వాళ్ళందరూ కూడా యెహోవా దేవునికి మొక్కుబళ్ళు ఎందుకు చెల్లించారు, బలులు ఎందుకు అర్పించారు? ఇదంతా ఆయన యొక్క చేసిన పని ఏది.
సరే, ఎత్తి సముద్రంలో వేశాడు. దేవుని భక్తుడిని ఆయన వదిలిపెట్టాడు కదా. కోపం వచ్చినప్పుడు గద్దిస్తాడు, కానీ సాయంత్రం వరకే ఉంటుంది కోపము. సాయంత్రం వచ్చేసరికి ఆ ప్రేమను మరలా తెలియపరచాలని బైబిల్ గ్రంథంలో ఉంది. ఈయన ఆ కోపాన్ని వెంటనే సమర్థించుకొని లోపల ఉన్న ఒక మత్స్యమునకు, పెద్ద మత్స్యమునకు ఆజ్ఞ ఇచ్చాడంట. చూడండి ప్రియులారా, మత్స్యము దేవుడు చెప్పిన మాట వింటుంది. దేవుడు ఆ మత్స్యానికి చెప్పాడు, నువ్వు మింగి వేసాయి, నా ప్రియభక్తుడు నీళ్ళలో పడిపోతున్నాడు, అతన్ని నీవు మింగి కడుపులో పెట్టుకో, 3 రోజులు చాలు. అద్దెకి మనం ఒక రూమ్ ఎలాగ తీసుకుంటామో అలాగే 3 రోజులు యోనాకి ఒక షెల్టర్ను కనిపించాడు దేవుడు. ఆ షెల్టర్ని దేవుడు కనిపెట్టి చూపించాడు. సరే, ఈ సముద్రంలో పడవేయగానే ఆ మత్స్యము దేవుని మాట విన్నది. చూడండి ప్రియులారా, నోరు లేని మత్స్యము, మాట్లాడలేని మత్స్యము, మనిషి జ్ఞానము లేని మత్స్యము దేవుని మాట విన్నది. మనం వింటున్నామా? దేవుని భక్తుడైన ప్రియభక్తుడైన యోనా వినలేదు. వారి మీద కోపంతో దేవుని మాట వినకుండా ఆయన మాటని తిరస్కరించాడు. ఈ యోనా కడుపులోకి వెళ్ళిపోయింది. ఆ చేప వచ్చేసి, ఆ మత్స్యం వచ్చి యోనాను మింగి వేసినది. యోనాను మింగి వేయగానే 3 రోజులు ఆ కడుపులో ఉన్నది. ఇప్పుడు యోనా దేవునికి తలుచుకుంటున్నాడు, బ్రతికే ఉన్నానా? సముద్రంలో పడి చనిపోలేదా? చేప కడుపులో ఉన్నానా? చేప పోయి అడుగు భాగమునకు వెళ్ళిపోయినదా? ఉపద్రవంలోకి వెళ్ళిపోయినదా? నాచులోకి తీసుకెళ్ళినదా? నా పరిస్థితి ఏంటి అనుకున్నాడు. ఆ ఉపద్రవంలో ఉండి ప్రార్థిస్తున్నాడు. అయ్యా, నీ మాటకు ఎదురు చెప్పానయ్యా, నన్ను కాపాడయ్యా. ప్రార్థన వినండి ప్రియులారా, ప్రార్థన దేవుడు వింటాడు. ప్రార్థన వినడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. ఇప్పుడు ప్రార్థన నేర్చుకుంటున్నాడు యోనా. ఎలాంటి ప్రార్థన? రక్షించమనే ప్రార్థన. ఆర్తనాదాలు వినపడుతున్నాయి. ఉపద్రవంలో ఉండి, చేప కడుపులో ఉండి ప్రార్థిస్తూ ఉన్నాడు. అదే మనం 2వ అధ్యాయం 2వ వచనంలో చూసుకొని ఉన్నాము. ఉపద్రవంలో ఉండి క్షమాపణ ప్రార్థన చేస్తున్నాడు. 6వ వచనంలో చూస్తున్నప్పుడు, నేను మరెన్నటికీ ఎక్కి రాకుండా భూమి గడియలు వేయబడి ఉన్నవి, పర్వతముల పునాదుల్లోనికి నేను దిగి ఉన్నాను. నా దేవా యెహోవా, నీవు నా ప్రాణము కోపముల నుండి పైకి రప్పించమయ్యా అని అడుగుచున్నాడు. పర్వతములు పైకి రాలేనట్లుగా సముద్రం మూయబడి ఉన్నది, నేను ఎలా బయటికి రావాలి? అలాంటి స్థితిలో నేను ఉన్నానయ్యా, నీ మాట ఎదురు తిరిగానయ్యా, నీ మాట వినలేకుండా పోయానయ్యా, నన్ను కాపాడని ఉపద్రవంలో ఉండి ఎంత కన్నీరు కార్చాడు, ఎంత భయపడిపోయాడు, ఎంతగా ఏడ్చాడు, ఎంతగా ప్రలాపించింది ఆయన హృదయం. అట్లా ప్రార్థించినప్పుడు దేవుడు విన్నాడు ఆ ప్రార్థన. ఉపద్రవములో ఉండి, బయట ఉండి కాదు, నేల మీద ఉండి కాదు, లేకపోతే అంతస్తుల మీద ఉండి కాదు, లేకపోతే పర్వతాల మీద నిలబడి కాదు, నీళ్ళలో సముద్రములో అడుగు బాగాన నాచులోకి పోయున్న ఆ చేప కడుపులో నుండి యోనా ప్రార్థన చేయగా యోనా మాట దేవుడు విన్నాడు.
ఉపద్రవంలో ఉండి నేను మొరపెట్టగా నా ప్రార్థనకు ప్రతిఫలం ఇచ్చెను అని చెప్పేస్తున్నాడు యోనా. చూడండి ప్రియులారా, ఆ విధముగా యోనా విషయంలో చేపకు మరలా దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు. 3 రోజుల తర్వాత నువ్వు బయటకు వచ్చి ఆ ఉపద్రవంలో నుంచి పైకి వచ్చి సముద్రము దాటుకొని ఒడ్డును తీసుకొచ్చి కక్కివేయమని చెప్పివేడు. ఆయన మాట వినగానే మత్స్య వెంటనే ఆ మాటకుని అంగీకరించింది. ఆ మాట ద్వారానే యోనాను కడుపులో పెట్టుకొని వచ్చి ఆ ఒడ్డు మీదకు తీసుకొచ్చి బయట మట్టి మీద వదిలేసింది. చూడండి ప్రియులారా, చేపకి ఎంత ఎంత గౌరవించిందో దేవుని మాటకి లోబడిపోయినది. సముద్రము లోబడిపోయినది, తుఫాను లోబడిపోయినది. యోనా లోబడలేకపోయాడు. ఆయన యొక్క కోపము దేవుని పైన కాదు, ఆయన యొక్క నినివే పట్టణస్తుల మీద దేవునికి వ్యతిరేకించారనే కోపం ఆయనకి. అది కూడా దేవునికి నచ్చలేదు. నీవక్కడవే బాగుపడితే పర్లేదా? నినివే పట్టణంలో 1,00,000కు పైగా ఉన్నారు జనము, నా బిడ్డలు ఉన్నారు, వాళ్ళు నాశనం అయిపోవట నాకిష్టమా? తండ్రి ప్రేమను చూపించాడు. అక్కడ ఒక సొర చెట్టు వేసి ఆ సొర చెట్టుని మరి ఒక రోజంతా నీడ ఇచ్చి మరి ఒక రోజు నీడ లేకుండా చేసినప్పుడు ఆ ఎండ కొండలేక ఆయన పడుతున్న పాట చూడండి. మరియు ఎండకాయగా దేవుడు వేడిమి గల 4వ అధ్యాయము 8వ వచనంలో తూర్పు గాలిని రప్పించెను, అది ఎండిపోయినను. యోనా ప్రాణం పోనంతగా కోపిస్తున్నాడు. ఆయన ప్రాణం పోయినంతగా ఎండలో కూర్చోలేక ఆ చొర చెట్టు పోయేసరికి కోపిస్తున్నప్పుడు దేవుడు చెప్పాడు, ఒక్క రోజులో మొలిచిన చెట్టు మీద నీవు కోప్పడుతున్నావే, 1,00,000కు పైగా 1,20,000-30,000 మంది ఉన్న ప్రజలు నశించిపోతున్నప్పుడు నేనెంత బాధపడాలి? అందుకే కదా వారిని కాపాడమని చెప్పి ఉన్నాను, నీకు ఒక బాధ్యత అప్పగించాను అని ఉపమాన రీతిలో ఆయన ఒక ప్రాక్టికల్గా చూపించి చెప్పాడు. నిజంగా ప్రియులారా, మనం కూడా అలాంటి ప్రార్థన చేద్దాం. చిన్న చిన్న విషయాలకు బాధపడిపోకూడదు. 1,00,000కు పైగా ఉన్న ప్రజలు నాశనం అయిపోతుంటే దేవుడు ఎలాగో ఓర్చుకోలేడు. మన పట్ల కూడా ఆయన ప్రేమ నిలకడగా ఉంటుంది. ఆయన లేకపోతే మనం ఏమి చేయలేదు. చేప విన్నది మాట, సముద్రం విన్నది మాట, గాలి తుఫాను విన్నది మాట. అందులో ఉన్న దేవతలను పూజించే వాళ్ళు కూడా, ఆ నావికులు కూడా, ఓడ నావికులు కూడా అప్పటికప్పుడు యెహోవా దేవుని గుర్తెరిగారు. నీవు గుర్తెరగలేకపోతున్నావా? ఇంకా నీవు ఉపద్రవంలో ఉండి నేను పైకి రాలేకపోతున్నా, నా బాధల కష్టాల్లో మునిగిపోయినని అనుకుంటున్నావా? నేను ఎంత మంచిగా ఉన్నాను అపార్థం చేసుకుంటున్నారని నువ్వు బాధపడుతున్నావా? పర్వాలేదు, దేవుడు తప్పక సహాయం చేస్తాడు. నీకేమీ లేదని, ఏమీ తేలేదని అన్నారా నిన్ను అవమానపరిచారా? తలరాత ఇంతేనాని తరువాత ఏమౌనోనని రేపటిని గూర్చి చింతించుచున్నావా?
చింతించకన్నా యేసు మాటను మరిచావా, మారాను మధురంగా మార్చును చూస్తావా, కన్నీరేలమ్మా. ఎప్పుడు కూడా కన్నీరు పెట్టనవసరం లేదు. విశ్వాసంతో ప్రార్థన చేయి. యోనా గుర్తెరిగాడు, నేను ప్రభు మాట ఎదురు తెంచానని గుర్తెరిగాడు. ఉపద్రవంలో ఉండి ప్రార్థించగా ఆయన మొర విన్నాడు, ఆయన బ్రతికించాడు. అంత మాత్రమే కాకుండా ఒక సొర చెట్టును మొలిపించి ఎగ్జాంపుల్గా ప్రాక్టికల్గా అనుభవాన్ని తెలిపాడు. తండ్రి పట్ల, బిడ్డల పట్ల తండ్రికి ఉండే ప్రేమను చూపించాడు. బిడ్డలు చెడిపోకూడదు, బిడ్డలు బాగుపడాలి, బిడ్డలు రక్షింపబడాలి. చెడిపోయి నాశనమునకు పోయి అలాగే పాతాళంలో పడుట ఆయనకి ఇష్టం లేదు. నినివే పట్టణం మీద ఉన్న ప్రేమతో ఒక గద్దింపును చూపించాడు, ప్రేమను చూపించాడు. యోనాను బ్రతికించాడు. యోనాకు కావలసిన ఆ తండ్రి పట్ల ఉండే బాధ్యతను ఎలాగో నిర్వర్తించాలో తెలియపరిచాడు. ప్రియులారా, మన తండ్రి కూడా మనల్ని మర్చిపోలేడు. మన కుటుంబంలో మన బిడ్డలకి, మన వాళ్ళకి దేవుని గురించి తెలియపరుద్దాం. ఆయన యొక్క మహిమలు ఆయన ప్రార్థన ద్వారా ఎన్ని మేలు జరిగారో తెలియపరుస్తాం. ఈరోజు మనం యోనా ప్రార్థన చూసుకుని ఉన్నాం. ఉపద్రవంలో ఉండి ప్రార్థించగా దేవుడు మొరపెట్టాడు. నువ్వు ఎక్కడుండి ప్రార్థించినా ఆయన ఖచ్చితంగా నీ మొరను వింటాడు. God bless you all. Thank you అన్న.